జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. శుభోదయం మిత్రులందరికీ. ఇప్పుడు మనకు పితృపక్షాలు అనేటువంటివి అంటే మన పితరులను, మన పూర్వీకులను, మన తాత ముత్తాతలను, గతించినటువంటి మన హితులను, మన సన్నిహితులను, మన గురువులను, మన స్నేహితులను అందరినీ కూడా స్మరించుకునేటువంటి పక్షాలే. అంటే పక్షం అంటే పదిహేను రోజులు. భాద్రపద మాసంలో రెండవ పక్షం లోపట ఈ యొక్క పితృపక్షాలు అనేటువంటివి జరుపుకుంటాం. అయితే ఈ పితృపక్షాలు ఎందుకు జరుపుకుంటాం అనేటువంటి విషయం లోపల చాలామందికి చాలా రకాలటువంటి మూఢనమ్మకాలు అని అనుకుంటారు, కానీ అది తప్పు. అయితే ఈ సందర్భంగా అసలు ఈ పితృపక్షాల లోపట అందరూ కూడా తమ పితరుల పేరిట, తమ పూర్వీకుల పేరిట అన్నదానాలు చేయడము, దాన ధర్మాలు చేయడము, పది మందికి మన యొక్క తాత ముత్తాతల పేరిట పది మందిని పిలిచి అన్నదానం చేయడం అనేటువంటిది చూస్తుంటాం. అంటే వాళ్ళను గుర్తు చేసుకోవడము, వాళ్ళను జ్ఞాపకం చేసుకోవడము, వీళ్ళు నన్ను గుర్తు చేసుకుంటున్నారా లేదా అని వాళ్ళ పూర్వీకులు, మన పూర్వీకులు మనని చూస్తుంటారు అన్నట్టు. అయితే ఈ సరిగ్గా ఈ పదిహేను రోజుల పాటు పితృలందరూ కూడా ఈ భూలోకంలో తిరుగుతుంటారు. ఏ రోజైనా సరే వాళ్ళ పేరిట మనం దాన ధర్మాలు, అన్నదానం చేయవచ్చు. అదేవిధంగా కనీసము ఈ పద్నాలుగు రోజులు చేయకుండా చివరి రోజు మహాలయ అమావాస్య నాడు, మహాలయ పక్షం చివరి రోజు నాడు కూడా వాళ్ళ పేరిట అన్ని చేయవచ్చు. అయితే ఈ సందర్భంగా ఏంటంటే మనకు మహాభారతంలో కర్ణుడి కథ మనకు ఈ పితృపక్షాల గురించి ఒక గొప్ప గుణపాఠాన్ని, అన్నదానం యొక్క ప్రాధాన్యతను కూడా తెలుసు తెలుసు తెలియజేస్తుంది. అదేంటంటే, అయితే కర్ణుడు గతించిన తర్వాత స్వర్గారోహణ చేస్తుంటాడు, అంటే స్వర్గానికి వెళ్తుంటాడు. వెళ్ళేటప్పుడు కర్ణుడికి ఆకలి అవుతుంది అన్నట్టు. ఒకసారి ఆకలి కాగానే ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు యొక్క ఫలాన్ని తెంపుకొని తిందామని ఆ చెట్టు ఫలాన్ని చేత్తోని ముట్టుకుంటాడు తెంపుదామని. వెంటనే ఆ ఫలము బంగారంగా మారిపోతుంది, స్వర్ణమయంగా మారిపోతుంది. కర్ణుడు ఆశ్చర్యపోతాడు, ఏంటి ఇది అని. మళ్ళీ ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్తాడు. ఆ చెట్టు యొక్క ఫలాన్ని తెంపుకొని తిందామని చూసేసరికి అది కూడా బంగారుమయంగా మారిపోతుంది. ఇట్లా చాలాసేపు ఈ విధంగా ప్రయత్నాలు చేస్తాడు, కానీ ఏది ముట్టుకున్నా కానీ అది బంగారం అయిపోతున్నది. కర్ణుడు చాలా బాధపడిపోతున్న ఆకలి బాధ ఇంకా ఎక్కువైతుంటుంది. కనీసము దగ్గరలో ఉన్నటువంటి ఒక సరస్సు లోపట కనీసం మంచినీళ్ళన్నా ఒక దోసెడు తాగి తన యొక్క ఆకలిని, దప్పికను తీర్చుకుందామని ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి, ఆ సరస్సు దగ్గరికి వెళ్ళి ఆ దోసిట నీళ్లు తీసుకొని తాగుదామని అనుకుంటాడు. వెంటనే కరెక్టు సరిగ్గా ఆ యొక్క దోసె నీళ్లు నోరు దగ్గరకు వచ్చేసరికి ఆ నీళ్లు కూడా బంగారంగా మారిపోతుంది. అప్పుడు మరింత బాధపడతాడు, ఆశ్చర్యపోతాడు, ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అని. అప్పుడు వెంటనే ఒక అశరీరవాణి, ఆకాశవాణి ఏం పలుకుతుంటే, కర్ణ, నీవు ఎప్పుడు కూడా మరి ఎన్నో దాన ధర్మాలు చేశావు, స్వర్ణదానం చేశావు, వజ్రాలు వైడూర్యాలు, నీ ఆస్తులు అంతస్తులు అసలు అడిగిన వారికి కాదనకుండా ప్రతీది కూడా దానం చేశావు. అందుకొరకే నీకు దానకర్ణుడని, ఆ ఫలంగానే ఆ ఫలితంగానే నువ్వు దాన ధర్మములు చేశావు కాబట్టే నీవు స్వర్గారోహణ చేస్తున్నావు, స్వర్గానికి వెళ్తున్నావు. అయినప్పటికీ నీవు ఒక్క దానం చేయలేదంటాడు ఆ అశీర అశరీరవాణి అంటుంది. అప్పుడు ఆశ్చర్యపోతాడు, నేనేం దానం చేయలేదు అంటే, అప్పుడు నువ్వు అన్నదానం చేయలేదు, ఒక్క మనిషి యొక్క కడుపు ఆకలి తీర్చలేదు, ఒక్క మనిషి యొక్క ఆకలి కూడా తీర్చలేదు, అందుకొరకనే నీకు ఇదే ఈ విధంగా జరిగింది అని చెప్పి ఆ అశరీరవాణి ఆకాశవాణి అదృశ్యమవుతుంది. వెంటనే తన తండ్రి అయినటువంటి మరి సూర్యుడి దగ్గరికి వెళ్ళేసి సూర్యుడిని అడుగుతాడు. సూర్యుడు అప్పుడు తన ఇంద్రుని యొక్క సలహా తీసుకొని చెప్తాడు అన్నట్టు. ఇంద్రుడు, నీవు భాద్రపద మాసము ద్వితీయ పక్షంలో పడ పితృపక్షాలు అంటాము, సరిగ్గా పాడ్యమి మరి అనంత చతుర్దశి మరునాడు తర్వాత పాడ్యమి వస్తుంది. ఆ పాడ్యమి నాడు నుంచి పదిహేను రోజుల పాటు నీవు భూలోకం వెళ్ళి అందరికి కూడా అన్నదానము, అన్న సంతర్పణ, అందరికి కూడా అన్నప్రసాదాన్ని అందజేయు. నీ పితరులకు, నీ స్నేహితులకు, నీ పూర్వీకులకు, అందరికీ, నీ బంధువులందరికీ కూడా, గతించిన వాళ్ళందరికీ, ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళ పేరిట ప్రజలందరికీ కూడా అన్నదానం చెయ్యు. అప్పుడు నీకు ఆ యొక్క అన్నదాన ఫలితంగా నీకు ఖచ్చితంగా నీ ఆకలి బాధ తీరుతుంది అని చెప్తాడు. వెంటనే కర్ణుడు భూలోకానికి వచ్చి ఈ పదిహేను రోజులు కూడా పాడ్యం నుంచి మళ్ళీ మహాలయ అమావాస్య వరకు కూడా భూలోకంలో ఉండి అందరికీ తన పితరుల పేరిట, తన బంధువుల పేరిట, గతించిన వారందరి పేరిట ప్రజలందరికీ కూడా అన్నదానాలు చేస్తుంటాడు అన్నట్టు. ఆ విధంగా పదిహేను రోజులు అతి పవిత్రంగా భావించి చివరి రోజు మహాలయ అమావాస్య నాడు తిరిగి కర్ణుడు మరి స్వర్గారోహణ చేయడం అనేటువంటి జరుగుతుంది. అంటే దీనివల్ల ఈ పితృపక్షాలు ఎంత గొప్పయో, అన్నదానం అనేటువంటిది, అన్నదాన ఫలితం అనేటువంటిది ఎంత గొప్పదో మనకు దీని ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా ఈ మహాలయ పక్షం వరకు మనము దాన ధర్మాలు పేదవాళ్లకు అన్ని రకాలుగా మన చేతనైనంత సహాయం చేయడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం.